హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఖర్చు లేకుండా ఆడవాళ్ళకి బాగా యూజ్ అయ్యేదే చెప్పబోతున్నాను ఈ వీడియోలో. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఏం చెప్తున్నానంటే గోరింటాకు గురించి లాస్ట్ వీడియోలో లిక్విడ్ చెప్పాను కదా, అది ఆరు నెలలు గ్యారంటీగా ఉంటుందని చెప్పాను కదా. లిక్విడ్ని ఎలా యూజ్ చేసుకున్నానో నెక్స్ట్ టైంలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి.
అదే
ఇలా గోరింటాకు మొత్తం కోసేసుకుంటున్నాను. అంటే లేతది కాదు, తర్వాత ముదురుది కాదు, మీడియం రకంగా ఉంటుంది కదా ఆకు అనేది, ఆ ఆకును తీసుకున్నాను. మధ్యస్థమైన ఆకును తీసుకుంటే మనకి ఎర్రగా అనేది తొందరగా పండుతుంది కాబట్టి నేనైతే మధ్యస్థ రంగా అనేది తీసుకున్నాను. ఈ ఆకు చూస్తున్నారు కదా, ఈ మోడల్లో ఉన్న సరిపోతుంది. నేనైతే ఎంత కావాలో అంత క్వాంటిటీలో తీసుకున్నాను. మూడు లవంగాలు తీసుకున్నాను. అలానే కొంచెం బిర్యానీ ఆకు, ఒక రెండు ఆకులైనా పర్లేదు. తర్వాత బ్రూ బ్రూ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. అలానే నేను ఒక మరుగు వచ్చే వరకు కూడా పొయ్యి మీద వేడి చేసి సైడ్కి పెట్టేసుకున్నాను.
చింతపండును కూడా నానబెట్టుకున్నాను.
చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకొని ఆ లిక్విడ్ని, ఈ లిక్విడ్ నాకు టైం ఉన్నందుకు నేను కొంత క్వాంటిటీలోనే చేసుకున్నాను. ఒకవేళ టైం లేదు, ఆరు నెలలు ఉంచుకోవాలి ఫ్రిడ్జ్లో అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కొంచెం ఎక్కువే చేసి పెట్టుకోండి. లిక్విడ్ వేసుకున్న తర్వాత చింతపండు కూడా నానబెట్టుకున్నాను కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. అలాగనే షుగర్ కూడా వేసుకుంటున్నాను కొంచెం. ఇలా షుగర్ వేసుకోవడం వల్ల మనకి గోరింటాకులో నీరు అనేది జారుతూ ఉంటుంది కదా, అలా జారకుండా హెల్ప్ అవుతుంది అనమాట. అలానే ఎర్రగా పండడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇక గోరింటాకు పెట్టేసుకొని దాంట్లో రుబ్బేసుకుంటున్నాను. ఫస్ట్ లిక్విడ్ వేసుకోవడం వల్ల తొందరగా మెదుగుతుంది అనమాట. అదే ఫస్ట్ ఆకు వేసుకొని తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటే కొంచెం లేట్ మెదుగుతుంది. ఈ టిప్ ఒకవేళ ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి, వర్కౌట్ అవుతుంది ఖచ్చితంగా. ఇలా మెత్తగా మెదిపేసుకున్నాను నేనైతే, చూస్తున్నారు కదా, కరెక్ట్ క్వాంటిటీలో అయితే వచ్చేసింది. ఇది మొత్తం నేను ఒక బౌల్లోకి తీసేసుకొని కాళ్ళకు పెట్టేసుకుందామని తీసేసుకుంటున్నాను. కాళ్ళకు కూడా మనము నార్మల్గా చేతికి పెట్టుకున్నట్టే పెట్టుకుంటాం కదా, అలా కాకుండా నేను ఈసారి అయితే వేరే విధంగా పెట్టుకుంటున్నాను. ఈ రకంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే నేను లిక్విడ్గా చేసుకున్నాను, చూసారు కదా ఇందాక. అలా లిక్విడ్గా చేసుకున్న తర్వాత ఒక మ్యాట్ వేసేసుకొని ఫ్లోర్ మీద ఒక ప్లేట్ పెట్టుకున్నాను. మన పాదాలు ఎంతైతే సరిపోతాయో ఆ ప్లేట్ పెట్టుకున్నాను. కొంచెం పెద్దది అయినా పెట్టుకోవచ్చు మీరు, కొంచెం పైకి పొడవుగా ఉన్నది పెట్టుకుంటే వాటర్ అనేవి ఎక్కువగా వేసుకోవడానికి ఉంటుంది. ఇలా లిక్విడ్ వేసుకున్న తర్వాత నేను మొత్తం వాటర్ వేసేసుకుంటున్నాను. ఒక గ్లాసుడు వాటర్ వరకు పట్టింది నాకైతే ఈ ప్లేట్లో, ఎందుకంటే ప్లేట్ చిన్నదైనందుకు పొడవుగా పైకి లేనందుకు నేనైతే కొన్ని వాటర్ వేసుకున్నాను. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను వాటర్లో కలిసేటట్టు ఈ గోరింటాకు పేస్ట్ని. ఎప్పుడు చూడు నేను చేతికే చూపిస్తున్నాను కదా, ఈసారి అయితే పాదాలకు చూద్దామని మీకు పాదాలకు పెట్టుకొని చూపిస్తున్నాను. ఇలా ప్లేట్లో మొత్తం లిక్విడ్ వేసుకున్న తర్వాత పాదాలని ఈ మాత్రం పెట్టుకున్నాను. నాకైతే వాటర్ ఇలా వచ్చాయన్నమాట. కొంచెం పళ్ళెం పై వరకు ఉందనుకోండి, కొంచెం పెద్దగా ఉండి, అప్పుడు మనకి ఇలా పైనుంచి పెట్టుకునే అవసరం కూడా ఉండదు. మనకి నీళ్ళు అక్కడ వరకు నిండిపోతే జస్ట్ కాలు పెట్టుకుంటే సరిపోతుంది. పై వరకు లేనందుకు పాదం వరకే ఉన్నాయి కాబట్టి నేనైతే ఇలా పైనుంచి పల్చగా గోరింటాకును పెట్టేసుకుంటున్నాను.
ఇలా లిక్విడ్ చేసుకోవడం వల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే సరిపోతుంది కదా, అందుకని నేను కూడా కొద్దిగా ఎక్కువగానే చేసి పెట్టుకున్నాను. ఇది వర్కౌట్ అయింది కాబట్టి నెక్స్ట్ టైంకి కూడా యూజ్ అవుతుంది కదా, అందుకోసమని నేనైతే చేసి పెట్టుకున్నాను. ఫంక్షన్స్, ఫెస్టివల్స్ ఏ ఉన్నా మనకి అరగంట ఉంటే సరిపోతుంది. ఎందుకంటే గోరింటాకు పెట్టుకుంటాం కానీ ఎక్కువ టైం పడుతుంది కదా, పనులన్నీ ఆపేసుకొని ఉండాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ లిక్విడ్ని ట్రై చేసి పెట్టుకున్నారనుకోండి, హాఫ్ అన్ అవర్ ఉంటే సరిపోతుంది, తొందరగా రెడ్ అయిపోతుంది అనమాట. ఎక్కువ కాలం కూడా ఉంటుంది, అంటే మనకి ఫిఫ్టీన్ డేస్ వరకు అయినా ఉంటుంది కదా గోరింటాకు. అదే మెహందీ పెట్టుకున్నాం అనుకోండి, అది ఎక్కువ రోజులు ఉండదు కదా, అందుకోసమని ఈ వీడియోలో నేను మీకు యూజ్ అయ్యేలాగా చెప్తున్నాను అనమాట. ఖచ్చితంగా యూజ్ అవుతుంది, ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ట్రై చేయని వాళ్ళు ఈసారి గోరింటాకు పెట్టుకునేటప్పుడు ఇలా పాదాలకు కూడా పెట్టేసుకున్నాను. పైనుంచి కూడా ఒక లైన్ పెట్టుకొని ఒక డాట్ కూడా పెట్టేసుకుంటున్నాను. సున్నము, ఒక్క ఇలాంటివి వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు. నార్మల్ దాంట్లో ఎలాగో వేసుకుంటాం కాబట్టి ఇటువంటి దాంట్లో అవసరం లేదని నేనైతే యూజ్ చేయలేదు. ఎవరైనా యూజ్ చేయాలనుకుంటే యూజ్ చేయొచ్చు. ఒకవేళ చింతపండు లేని నిమ్మకాయ యూజ్ చేయొచ్చు. నిమ్మకాయ జ్యూస్ యూజ్ చేయకుండా నిమ్మకాయ బద్దలు ఉంటాయి కదా, అవి డైరెక్ట్గా వేసేయండి. ఎందుకంటే ఆల్రెడీ మనం లిక్విడ్ అనేది వాడుతున్నాం కాబట్టి నిమ్మకాయ వాటర్ వేసేస్తే నిమ్మకాయ జ్యూస్ లాగా వేసేసామనుకోండి ఇంకా నీరుగా అయిపోతుంది. కాబట్టి నేనైతే నిమ్మకాయ బద్దలు మాత్రమే ట్రై చేస్తాను నెక్స్ట్ టైంలో. ఒకవేళ అది కూడా మీకు వీలైతే చూపిస్తాను ఎలా వేసుకున్నాను ఏంటనేది. ఇలా పెట్టేసుకున్న తర్వాత నేనైతే జస్ట్ వన్ అవర్ మాత్రమే పాదాలు కాస్త పైకి లేపుతూ కాస్త పెట్టుకుంటూ ఉంటున్నాను అంతే వాటర్లో. ఎక్కువసేపు అలానే కూర్చోలేము కాబట్టి. నాకైతే హాఫ్ అన్ అవర్లోనే చాలా రిజల్ట్ తెలిసింది. దాని తర్వాత ఇంకా నేను మొత్తం తీసేసి మీకు చూపిస్తున్నాను. ఇలా నార్మల్గా మనము వాటర్లో పెట్టుకుంటే కలర్ అనేది అవుతుందా లేదా అని సందేహం ఉంటుంది కదా, అలాంటివి ఏ డౌట్స్ పెట్టుకోవద్దు, ఖచ్చితంగా అవుతుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఎందుకంటే నేను మీకు చూపిస్తున్నాను కదా, పాదాలకు కూడా రెడ్ అయిపోయింది అనమాట. సమ్మర్ వస్తుంది కాబట్టి చాలామందికి వేడి చేస్తుంది అంటారు కదా, అది అలాంటి వాళ్ళు ఇలా యూజ్ చేశారనుకోండి చాలా యూజ్ అవుతుంది. పాదాల వరకు అంటే మెడమలు కూడా మొత్తము రెడ్ కలర్లో అయిపోతాయి కదా, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట, వేడంతా పోతుంది. ఈ వీడియో యూజ్ అయిందని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయమని చెప్పండి. Thank you.